హాయ్ ఫ్రెండ్స్, మనకు చిన్న వీడియో. మీ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మన షాప్లో అయితే ట్రైనింగ్ క్లాసెస్ అయితే అవుతాయి. నేనైతే ట్రైనింగ్ క్లాసెస్ చెప్పేటప్పుడు వాళ్ళకి ఏమేమి డౌట్స్ వస్తున్నాయో నేను ఆ డౌట్స్ క్లియర్ చేస్తాను. ఎందుకంటే చిన్న చిన్న వీడియో లాగానే ఏవో కొంతమంది కామెంట్ చేసిన వాళ్ళకి యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా కుట్టుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి కామెంట్ వీళ్ళకి వచ్చిన డౌట్లు క్లియర్ చేస్తుంటాను. కొంతమంది కామెంట్ చేయలేకపోతారు కదా, వాళ్ళ కోసమని. నార్మల్గా మనము బ్లౌజ్ కుడుతుంటాం. బ్లౌజ్ కుట్టేటప్పుడు నేను ఇవన్నీ చాలా చాలా పార్ట్స్ అయితే చెప్పాను. మళ్ళీ నాకు వాళ్ళు నిన్ననే అడిగారు క్వశ్చన్, అంటే షాప్లో ఉన్న వాళ్ళు చేతులు వేసేటప్పుడు నేను అబ్జర్వ్ చేసిన, వేసేటప్పుడు అబ్జర్వ్ చేసి వాళ్ళు ఎడ్జ్కి వేసిండ్రు, మళ్ళీ చూస్తే ఇక్కడ ముడత ముడతల్లాగా వస్తుంది. ముడత ఎందుకు వచ్చింది, మరి వేయడం ఏమన్నా పొరపాటా అని చెప్పి నేను బ్లౌజ్ని అబ్జర్వ్ చేస్తే అవును పొరపాటు వేసిండ్రు. అలా కొత్తగా నేర్చుకునే వాళ్ళు వేస్తారు కాబట్టి మీకు కూడా అర్థమవుతుందని క్లియర్గా చెప్తున్నా. ప్లస్ మళ్ళీ చేతులు వేసుకున్న తర్వాత పక్కల కుట్లు వేసుకుంటప్పుడు కూడా ఎక్కువ తక్కువ వస్తుంది అంటారు. ఆ ఎక్కువ తక్కువ ఎందుకు వస్తుంది, అసలు ఏం మిస్టేక్ చేయడం వల్ల వస్తుంది, అది మనం మిస్టేక్లు అబ్జర్వ్ చేయాలి కంపల్సరీగా అని చెప్పి నేను ఈ చిన్న వీడియో అయితే మీకు చేస్తున్నాను. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం ఇలాగ ఫోల్డ్ చేసుకొని మనం వెనక భాగం ముందు భాగం సెట్ అయ్యే విధంగా ఇలా ఫస్ట్ కొలుచుకోండి. ఇలా కొలుచుకోండి. నేను చేసిన మిస్టేక్ కాదు, ఆమె తను వేసినప్పుడు ఇది ముందు భాగం పెద్దగా వస్తుందని నేను ఇది అబ్జర్వ్ చేసి ఇప్పేసిన. ముందు భాగం పెద్దగా వస్తుంది, ఇక్కడ డాట్ వేయమ్మా అన్న, డాట్ వేయమ్మా అన్నందుకు ఎంత పెద్ద డాట్ వేసిందో చూడండి. ఇది మిస్టేక్ చేసింది కదా, నేర్చుకునే అమ్మాయి చేసింది. అలా చెయ్యొద్దు మీరు కూడా అని నేను చిన్న వీడియో. ఇంత పెద్ద డాటు అస్సలు వేసుకోవద్దు. ఎంత పెద్దగా వచ్చింది అన్నప్పుడు మనం ముందుగానే అబ్జర్వ్ చేసుకోవాలి. మనకి ఏ పొరపాటు రాదు అన్నప్పుడే మనం ఇలా అన్నీ సెట్ చేసుకోవాలి. కంపల్సరీ ఇది మిస్టేకే. ఇక నేను చెప్పి డాట్ కూడా ఇప్పేస్తున్నా. ఇప్పేసి మనం ఇప్పుడు బ్యాక్ పట్టీని పట్టేసుకొని ఇలా పట్టుకొని చూసుకోవాలి. ఇలా మనకు ముందు భాగం కంటే వెనక భాగం ఎంత పెద్దగా ఉంది. రెండు చేతులు రెండు సైడ్లు బ్యాక్ ఫ్రంట్ అన్నీ సేమ్ పెట్టుకొని చూసుకోండి. అక్కడ సైడ్ కూడా నాలుగు కలిపి ఇలా పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు మీకు ఎంత ఎక్కువ వచ్చింది చూడండి, ఎంత ఎక్కువ వచ్చింది. చాలా ఎక్కువ ఏం రాలేదు కదా, మరి అంత ఎక్కువ వేసేసరికి మనకు కుట్టుకు లూజ్ అయిపోతుంది.
మనకు కుట్టుకుండట్లేదు, ప్లస్ మళ్ళీ డాట్ వేస్తే ఎక్కువ తక్కువ అవుతుంది. అందుకే ఇలా చిన్నగా తీసేసుకోవాలి. ఇది అబ్జర్వ్ చేసుకోండి, చిన్నగా ఇక్కడ వరకే తీయాలి, మళ్ళీ అక్కడ వరకు తీయొద్దు, మనకు ముందు ఫరక్ అయిపోతుంది. ఇలా తీసి వేసిన తర్వాత మన ముందు భాగం చే ఇప్పుడైతే మనకు కొలిస్తే ఎక్కువ తక్కువ రాలే, మరి పక్కల కుట్లు వేసేటప్పుడు ఏమన్నా తేడా అవుతుందా అబ్జర్వ్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ చేతి వేద్దాం. దీనికి చేతి వేసేటప్పుడు మనకు ఈ హ్యాండ్ వేసేటప్పుడు ఈ చే ఈ బాడీది ఈ హ్యాండే అని ఎలా గుర్తుపట్టాలి? ఎలా గుర్తుపట్టుకోవాలంటే ఇది ముందు భాగం చూడండి, ఇక మనకి ఇవి రెండు హ్యాండ్స్. హ్యాండ్స్లో లోతు ఏది మనకు? లోతు ఇది, ఇది లోతు, ఇది లోతు. మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోలు అస్సలు వెళ్ళవు, కటింగ్ వీడియోలు అయితే చాలా బాగా వెళ్తాయి. మీరు స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎవరన్నా రాని వాళ్ళకి యూజ్ అవుతుందని పెడుతున్నాను చూడండి. ఇప్పుడు ముందుకి ఇది ఇది అన్నప్పుడు మనకి ఇది ఇక్కడ చేతి ఇది వస్తుందా ఇది వస్తుందా చూసుకుందాం. రెండు కదలకుండా నేను ఇట్లా సేఫ్టీ పిన్ పెట్టుకున్నాను, ఇలా కదలదన్నండి. చేతులు హ్యాండ్స్ వేసేటప్పుడు మన లోతు కట్ చేసుకుంటప్పుడు పెట్టుకుంటే యూజ్ అవుతుందని చూసుకుందాం. ఫస్ట్ మన ఇది లోతు, కానీ మనం ఇలా కుట్టాలి కదా, అంటే అరచేతులు ఆనే విధంగా రెండు సీదాలు ఉంచి మనకు కనబడేది ఉల్టా ఉండాలి. లోతు ఎటు పోయింది, ఇటు పోయింది, అంటే దీని హ్యాండ్ ఇది కాదు, ఇది పక్కన పెట్టేసుకో, ఇది అక్కడ సైడ్ది. మళ్ళీ ఇక్కడ పెట్టుకుందాం. చూడండి లోతు మన అరచేతులు కలిసే విధంగా రెండు సీదాలు పెట్టేసినామా, మధ్యలో షోల్డర్ పెట్టి ముందు భాగం ముందుకు వచ్చేసిందా, కరెక్ట్ వచ్చేసింది కదా. ఇది కొంచెం లూ మనం ఎప్పుడన్నా పొరపాటు చేస్తాం ఈ వీటిని డాట్లు వేసేటప్పుడు గట్టి కుట్ట వేయాలి, గట్టి కుట్ట వేయొద్దు, కానీ వేయకుండా ఎప్పుడో ఒకసారి ఊడిపోతుంటుంది. అది ఊడిపోతుండగానే అట్లనే ఉంచేసుకొని చేతులు వేసేస్తారు. మనకి ఇక్కడ ఓపెన్ అయిపోయి కుట్టేసిన దానికి ఓపెన్ వచ్చేస్తుంది. అలా కాకుండా ముందే మనం అబ్జర్వ్ చేసుకొని చూసుకోవాలి. ప్లస్ మళ్ళీ ఖర్చు, వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే మనకు ఖర్చు ఎంత వదలాలనో అంతే వదలాలి, తక్కువ వదిలిండ్రు. తక్కువ వదిలేసరికి ఇక్కడ కుచ్చ అనేది వచ్చింది. ఇది క్రాస్ కట్టింగ్ కదా, సాగదీసుకుంటా కుట్టిండ్రు. మళ్ళీ ఇలా సాగదీయొద్దు, ముందు భాగం ఇలా పెట్టి వెనక చేతి అనేది ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. దానిపైన ఓన్లీ వదులుకుంటా రావాలి తప్ప మనం లాగొద్దు. అది వదులుకుంటా రాకుండా లాగింది తను, లాక్కుంటా కుట్టుకుంటూ వచ్చేసరికి మనకు నీట్గా రాలేదు, బుగ్గలాగా వచ్చేసింది. ఇప్పుడు చూపిస్తాను ఎలాగొస్తుందో చూడండి. దానిపైన ఇలా వదులుకుంటా రావాలి, మన కిందిది లాగద్దు, మీది లాగద్దు, ఏది లాగద్దు అస్సలు, ఇలా రావాలి.
ఇప్పుడు చూద్దామా? చూడండి ఎంత నీట్గా వచ్చింది. అస్సలు మనకు ఫోల్డింగ్ అనేది తెలియదు, వేసుకుంటే బ్లౌజుకు కుచ్చొస్తుంది అనేది కూడా అర్థం కాదు. మనం వేసినామా అన్నట్టు ఉంటుంది. ముందు భాగం క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్ వచ్చిందా, ఎంత బాగా వచ్చింది. మళ్ళీ సెకండ్ వైపు వేసుకోవాలి. సెకండ్ వేసుకుంటప్పుడు చాలామందికి క్లాత్ ఇప్పుడు కుట్టిన క్లాత్ పడుతుంది అంటారు. పడకుండా చిన్న టిప్ చెప్తాను. మనం వేసింది వేసినట్టే ఉంచాలి. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ దాకా స్ట్రేట్కి ఇట్లా పట్టేసుకుంటారు. అట్లా పట్టుకోవద్దు. ఎలాగుందో అలా మడత ప్రకారమే పట్టుకుంటూ వెళ్ళాలి, రౌండ్ తిప్పుతూ వెళ్ళాలి. అది మొత్తం పట్టుకుంటే కంపల్సరీ చేతి పట్టుకుంటుంది. అలా తిప్పొద్దు, పట్టుకోవద్దు. మళ్ళీ మనం ఫస్ట్ వేసిన కుట్టు ఏదైనా పొరపాటు వస్తే సెకండ్ వేసిన కుట్టులో సెట్ చేసుకోవచ్చు, కొంచెం అటు ఇటు అయినప్పుడు. ఇలాగా లాగకుండా వేసుకుంటూ రావాలి. మనం మిడిల్ వరకు వచ్చేసినాం కదా, ఈ మిడిల్ వరకు వచ్చినాక మనకిప్పుడు సెకండ్ వేసేది చేతు, ఇది పైన బాడీ. పైన బాడీని ఇలా పట్టేసుకొని చేతుని ఇలాగే క్రాస్ ఉంచుకొని దీనిపైన ఇలా పెట్టుకుంటూ రావాలి. చేతుని బాడీని చేతి పైన ఈసారి బాడీని పెట్టుకుంటూ రావాలి. అది మనము సమానంగా ఇట్లే ఒకటేసారి పట్టుకొని కుడతాము అంటే నీట్ ఫినిషింగ్ రాదు. ఇది చిన్న టిప్ హ్యాండ్స్ వేసుకోవడానికి. ఇలాగా ఇలాగా వేసుకుంటూ రావాలి. మళ్ళీ దీన్ని డబుల్ స్టిచ్ చేసుకోండి. రెండు వైపులా డబుల్ స్టిచ్ అయిపోయింది, హ్యాండ్ వేయడం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఏది మనకు తక్కువ ఎక్కువలు కాలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం సైడ్ జాయింట్ చూసుకోవాలి. సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఎక్కువ తక్కువ అవుతుందా ఫస్ట్ చూసుకోవాలి, తర్వాత డాట్ వేయాలి. డాట్ ఫస్ట్ వేసుకోవద్దు, పొరపాటున మనం డాట్ వేసుకుంటే మళ్ళీ తక్కువ పడిపోతుంది, మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. అస్సలు ఏమీ ఎక్కువ తక్కువ కావట్లేదు, కొంచెం క్రాస్ కటింగ్ కాబట్టి లాగినట్టు అనే వరకల్లా కొంచెం అవుతుంది, కానీ లాగకుండా కుడితే మాత్రం కరెక్ట్ వచ్చేటట్టు ఉంది. చూడండి, అబ్జర్వ్ చేసుకొని ఇలా మీకు అటు ఇటు అనిపిస్తే
వేస్టేజ్ ముక్కలు ఉన్నాయి రెండు ఇయ్యవా?
ఇప్పుడే అలా పడేసి వచ్చిన నేను డస్ట్.
ఉన్నాయా అలా?
ఇగో ఇది తీసుకో. ఇదిగోండి, మనం ఒకటి నార్మల్గా ఇలా సెట్ చేసుకొని ఒక కుట్టేసుకోవాలి, తర్వాత మంచి కుట్టేసుకోవాలి. వేసుకునేటప్పుడు చంక భాగాలు రెండు కలిసే విధంగా చూసుకుంటూ వేసుకోవాలి. ఎక్కువ తక్కువ వస్తే ఇప్పుడే చేంజ్ చేసుకోవచ్చు మనకి, ఎందుకంటే మళ్ళీ మనము ముందు భాగం డాట్ అన్నా ఏదన్నా పెట్టుకోవచ్చు అన్నట్టు. కరెక్ట్ వచ్చేస్తే సెట్ అయిపోయినట్టే. చూద్దామా, ఇప్పుడు ఇలాగ సెట్ చేసుకుంటూ అది క్రాస్ క్రాస్ కట్టింగ్ కాబట్టి క్రాస్ ముందు భాగం సాగుతుంది, దాన్ని సాగకుండా చూసుకుంటూ కుట్టేసుకోండి.
ఇలాగా వేసుకొని ఇక్కడ మార్క్ పెట్టినాం కదా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు, ఆ మార్కర్ ప్రకారంగా ఈ లైన్ కుట్టేసుకోండి. రెండు సమానం ఉండాలి. చూద్దామా వెనక్కి తక్కువ ఎక్కువ ఏమన్నా వచ్చిందా అని. చూడండి, కొంచెం పొరపాటు వచ్చింది కొంచెము. అంటే మన ముందు భాగము ఈ పార్ట్ కాకుండా ఈ పార్ట్ తక్కువ ఎక్కువ ఉంది. ఈసారి మనం హ్యాండ్ వేసుకునే విధానంలో ఈ హ్యాండ్స్ వేసుకుంటాం కదా, ఇవి రెండు కూడా చెక్ చేసుకోవాలి అనేది తెలుస్తుంది మనకు. చూడండి, ఇవి రెండు కూడా ఎక్కువ తక్కువ ఉండడం వల్ల మనకు తక్కువ ఎక్కువ వస్తుంది. లోతు సరిగా తీయకున్నా ప్లస్ మళ్ళీ ఇక్కడ కరెక్ట్గా రాకున్నా ఎక్కువ తక్కువ ఉన్నా వచ్చేస్తుంది. ఇవి సెట్ చేసుకొని బాడీ సెట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ వేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనకి ఇలా తక్కువ ఎక్కువ రాకుండా సెట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.